మెంబర్స్ వచ్చారు. మిగతా వాళ్ళు ఎవరు లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదంటారా? శ్రీనివాస్ గారు నేను హోమ్ మేకర్. నారాయణ స్వామి గారు hi, good evening, welcome back my live. Thank you so much. చాలా రోజులు అయింది లైవ్కి వచ్చి. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you, thank you. ఎండలు ఎక్కువ ఉన్నాయండి. మా వారైతే మొబైల్ సేల్స్ చేస్తారు. యశ్విన్ దా మమ్మీ, ఇలా రా. ఇంకెవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. My name is Devi. Yashwin ఇలా రా యశ్విన్. కార్తిక్ గౌడ్ గారు ఏం చెప్తున్నారు మీ లైవ్?
అమ్మా నీ నీ
మమ్మీ అయ్యో అవునా రవి గారు, ఓకే ఓకే. నేను డిగ్రీ కంప్లీట్ చేశానండి. ఏటి మమ్మీ? పోన్లే, నువ్వు ఫస్ట్ తినేసి వాటర్ తాగిద్దేవా. ఇంకెవరు? మనోహర్ గారు hi, good evening, welcome back my live. Thank you so much. So please like and subscribe my channel. So please membership తీసుకోండి. సతీష్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఏయ్ సొంతూరు వైజాగ్. జగన్నాథం గారు hi, good evening, welcome back my live. ఆప్ కైసే హో? సతీష్ గారు I don't know Hindi, only Telugu. ఇక్కడ నేను చదివేస్తాను కానీ హిందీ దానికి మీనింగ్స్ తెలియదు నాకు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. మస్తాన్ గారు thank you. ఆ బహుత్ I don't know, ఎవరైనా దీనికి మీనింగ్ తెలిస్తే కొంచెం చెప్పండి ప్లీజ్. మా సిస్టర్ వస్తే బాగున్ను చెప్పేది నీట్గా. ఏ మమ్మీ పడిపోద్ది అది. ముందు తిని వెళ్ళిపోయిన షాప్కి వెళ్దాం పద. జగన్నాథం గారు ఎందుకండి భయంగా ఉందా అంటున్నారు.
Tirupati Reddy గారు hi, good evening, welcome back my live. Thank you లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసే. Hi Jyotsna sister, good evening. Jyotsna sister, ఇక్కడ ఎవరో చూడవా, హిందీలో మెసేజ్ పిన్ చేశారు, నాకు కొంచెం మీనింగ్ చెప్పవా అది? సతీష్ గారు thank you, thank you Devireddy గారు. Very good evening sis. ఇంకా సిస్టర్ రాలేదని చెప్పేసి అనుకుంటున్నా, నేను చెప్పేసాను కూడా ఆల్రెడీ. నెట్ స్లోగా ఉందా? అయ్యో. ఘనశ్యామ్ గారు hi, good evening, say హాయా. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి, లైక్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయాలి. ఎవరు పిన్ చేయలేదు, డబుల్ ట్యాప్ పిన్ అవ్వలేదు. <laughs> Only ten likes. Hi Ramesh తమ్ము, గుడ్ ఈవినింగ్ మా, how are you? Tirupati Reddy గారు thank you, thank you. Bhupal గారు thank you, tenth like done అంటున్నారు. Very good evening. Anil గారు I'm from Vizag. Please like and subscribe my channel. So please watch videos, short videos అన్నిటికి లైక్స్ అయితే ఇవ్వండి. లక్షమయ్య గారు హాయ్, గుడ్ ఈవినింగ్. సతీష్ గారు thank you so much. Girish గారు hi, good evening, welcome back my live. Thank you. So please like and subscribe my channel. So please watch videos. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. సిస్టర్ చెప్పాను కదా, హిందీలో వాళ్ళు మెసేజ్ పిన్ చేశారు కదా, సో ఓ ఓకే ఓకే చెప్తున్నావు అదేనా? It's okay. Thank you Ramesh తమ్ము. సతీష్ గారు లైక్ డన్ అంటున్నారు, thank you like ఇచ్చినందుకు. సో అలానే మెంబర్షిప్ కూడా తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో ప్లీజ్ అందరూ సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్స్ ట్వంటీ టూ నంబర్స్.